మన తెలంగాణ రాష్ట్ర కరెంటు కార్మికులైన ఆర్టిజన్స్ యొక్క ఇరవై తారీఖు చలో హైదరాబాద్ కార్యక్రమానికి మద్దతుగా మన తెలంగాణ ఉద్యమకారుడైన మన గద్దరన్న, జూనియర్ గద్దరన్న సహకారంతో ఈ పాట రచించి నా చేత పాడించి పాడించినారు. దీనికి మ్యూజిక్ కాకాటి సుందరం, తెలంగాణ ఉద్యమకారుడు, డప్పు కళాకారుడు. వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ పాటను మీకు అందరికీ పంపిస్తున్నాను.
ఈరోజు మా శిష్యుడైన తిడవత్ కృష్ణ యొక్క పాట నా చేత రాపించి నేను వారి చేత పాడిస్తున్నాను. ఎందుకంటే ఈ కార్మికులకి మరి మంచి మెసేజ్ అందాలని, వారికి న్యాయం జరగాలని కోరుకుంటూ ఈ యొక్క పాటని రాసి మా కృష్ణ చేతనే పాడిస్తాను. ఎందుకంటే ఇది అందరి భవిష్యత్తుకు సంబంధించిన పాట. తెలంగాణ కరెంటు ఆర్టిజన్ కార్మికులారా, కదలాలి రాజధానికి, మన బతుకులు బాగు కొరకు.
Thank you. విద్యుత్ సౌధలో యుద్ధ బేరే మోగాలి, ఆర్టిజన్ కార్మికుల హక్కులు సాధించాలి. విద్యుత్ సౌధలో యుద్ధ బేరే
మోగాలి,
ఆర్టిజన్ కార్మికుల హక్కులు సాధించాలి. ఆర్టిజన్ కార్మికుల
హక్కులు సాధించాలి,
హక్కులు సాధించాలి. ఇంగ్లీషోడి చట్టాన్ని మాకంట కట్టినారు,
ఇంగ్లీషోడి చట్టాన్ని మాకంట కట్టారు.
ఆర్టిజన్ కార్మికుల ఆగం పట్టించారు, ఆర్టిజన్
కార్మికుల ఆగం పట్టించారు.
విద్యుత్ సౌధలో యుద్ధ వేరే
మోగాలి, కార్మికుల హక్కులు సాధించాలి.
ఆర్టిజన్ ఆర్టిజన్
కార్మికుల హక్కులు సాధించాలి,
హక్కులు సాధించాలి. కష్టజీవులు అందరినీ కళాకారు కట్టినారు.
కష్టజీవుల అందరినీ కళాకారుగా కట్టినారు.
కరెంటు కార్మికులందరినీ కడుపులు కొట్టినారు. కరెంటు కార్మికులందరినీ కడుపులు కొట్టినారు. కరెంటు కార్మికులందరినీ కడుపులు కొట్టినారు. విద్యుత్ సౌధలో యుద్ధ వేరే మోగాలి. ఆర్టిజన్ కార్మికుల హక్కులు సాధించాలి. ఆర్టిజన్ కార్మికుల హక్కులు సాధించాలి. హక్కులు సాధించాలి. రెక్కలు ఉన్న పక్షులను ఎగరకుండా కట్టినారు.
రెక్కలు ఉన్న పక్షులను కట్టినారు.
ఎగరకుండా వెనక చూస్తేనే గొయ్యి ఉన్నది, ముందు చూస్తేనే
గొయ్యి ఉన్నది, వెనక చూస్తేనే గొయ్యి ఉన్నది, ముందు చూస్తేనే గొయ్యి ఉన్నది.
ముందుకు పోదామంటే నటిట్లా ముంచినారు.
ముందుకు పోదామంటే నట్టేట్లా ముంచినారు.
విద్యుత్ సౌధలో యుద్ధ
మోగాలి.
ఆర్టిజన్ కార్మికుల
హక్కులు సాధించాలి.
ఆర్టిజన్
కార్మికుల హక్కులు సాధించాలి.
ఫస్ట్ గ్రేడని, సెకండ్ గ్రేడని, ఫస్ట్ గ్రేడని, సెకండ్ గ్రేడని, థర్డ్ గ్రేడని, ఫోర్త్ గ్రేడని,
థర్డ్ గ్రేడని, ఫోర్త్ గ్రేడని
గ్రేడులు అన్ని పెట్టినారు రే, బోడగుండ్లను కొట్టినారు.
గ్రేడులు అన్ని పెట్టినారు, బోడగుండ్లు కొట్టినారు.
విద్యుత్ సౌధలో యుద్ధ
మోగాలి.
ఆర్టిజన్ హక్కులు
కార్మికుల సాధించాలి. ఆర్టిజన్ కార్మికుల హక్కులు సాధించాలి.
జై టిఎస్జేసీ.
జై.